Karimnagar Keerthi medical stores లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
Manakondur నుంచి వయా వెల్ది వెగురుపల్లి వరకు ఏదైతే రోడ్డు గురించి కొత్త రోడ్డు వేయాలని చెప్పేసి, రోడ్డు మరమ్మతులు చేయాలని చెప్పేసి వెల్ది గ్రామానికి సంబంధించినటువంటి యువకులందరం కలిసి ఈరోజు ఆర్అండ్బి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారిని కలిసి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వారు కూడా దానికి సానుకూలంగా స్పందించి తక్షణమే త్వరితగతిన ఈ యొక్క రోడ్డు నిర్మాణ పనులు మరమ్మతులు చేపట్టి చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. అయితే గత పది సంవత్సరాలుగా ఈ యొక్క రోడ్డు పనులు చేయకుండా అధికారులు కానీ ప్రభుత్వం కానీ ఈ యొక్క జాప్యం చేస్తుంది. అసలు వెల్ది గ్రామాన్ని అసలు పట్టించుకోవడం లేదు. ఏదైతే వెల్దికి ఇరువైపులా వెల్ది నుంచి లింగాపూర్ వరకు, అదేవిధంగా వెల్ది నుంచి లక్ష్మీపూర్ మధ్య ఒక కల్వర్ట్ నిర్మాణం చేయాలని చెప్పేసి కూడా అధికారులను ఇవాళ కోరడం జరిగింది. దాదాపు కరీంనగర్కి అత్యంత కూతవేటు దూరంలో, అంటే ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి వెల్ది గ్రామంలో భారీ వర్షాలు కొడితే ఇవాళ వెల్ది గ్రామానికి రాకపోకలు రానటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ వెల్ది నుంచి ఏదైతే లింగాపూర్ వరకు, వెల్ది నుంచి లక్ష్మీపూర్ వరకు ఇవాళ వర్షాలు కొడితే ఆ రొడ్డం దగ్గర మొత్తం నీళ్లు జామై కనీసం బస్సులు కూడా రానటువంటి పరిస్థితి ఉన్నది. అయితే ఈ యొక్క రోడ్డుకు సంబంధించి ఇప్పటికే రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు ఇప్పటికే టెండర్ అయింది. దాన్ని ఒక రెండు మూడేళ్ల కిందట వెల్ది మానకొండూరు నుంచి శ్రీనివాస్ నగర్ వరకు రోడ్డు నిర్మాణం పూర్తి చేయడం జరిగింది. కాకపోతే ఏదైతే శ్రీనివాస్ నగర్ నుంచి వెగురుపల్లి వరకు మాత్రం రోడ్డు నిర్మాణం పనులు ఇప్పటి వరకు చేపట్టలేదు. దీనిపైన ఆల్రెడీ కోటి రూపాయల వర్క్ చేయడం జరిగింది. ఆ కోటి రూపాయల వర్కులు సంబంధించి లక్కీ కన్స్ట్రక్షన్ అటువంటి ఒక సంస్థ ఆల్రెడీ కోటి రూపాయలు తీసుకోవడం జరిగింది. ఏదైతే బిల్లు వేరే దగ్గర బిల్లులు రావడం లేదని చెప్పేసి ఏదైతే శ్రీనివాస్ నగర్ నుంచి వెగురుపల్లి వరకు యొక్క రోడ్డు పనులు చేపట్టడం లేదు. అధికారులు కూడా కనీసం మరి దీని మీద దృష్టి దృష్టి సాధించలేదు. ఇప్పటి వరకు మేము వచ్చి వినతి పత్రం ఇస్తే గానీ వాళ్ళు దీని గురించి మాట్లాడేటువంటి పరిస్థితి లేదు. ఇప్పటి వరకు వెల్ది గ్రామానికి సంబంధించి చాలా సమస్యలు ఇప్పటికీ పెండింగ్లు ఉన్నాయి. ఏదైతే రోడ్డుకు సంబంధించినటువంటి అంశాలు కానీ, కల్వర్ట్కి సంబంధించిన అంశాలు కానీ, ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి గౌరవ ఎమ్మెల్యే గారు కానీ, గౌరవ మంత్రి గారు కానీ దీనిపైన తక్షణమే స్పందించి రోడ్డు నిర్మాణ పనులు చేపట్టాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం.